అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
ఈ మహిళలపై చేసినటువంటి అసభ్యకర కామెంట్స్కి అమరావతి రాజధాని ఆ మహిళల్ని అవమానించిన తీరుకి వారు స్పందించలేదు, ఓకే. కానీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలకు నిరసనలు తెలుపుతున్నారు ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నేతలు. సో దీన్ని మీరు ఎలా చూస్తున్నారు మేడం?
తప్పులేదు సార్. ప్రతిపక్షం అంటే ప్రశ్నించాలి. ఇది కమ్ టు the point అన్నమాట. ఇది కరెక్ట్ వే. ఒకవేళ ఏదన్నా అన్యాయం జరిగి రేపు జరిగి ఆడబిడ్డకి న్యాయం జరగకపోతే ప్రతిపక్షం తప్పులేదు, ప్రశ్నించాలి. ఏదో ఒక పని చేయాలి కదా. ప్రతిపక్షం అన్నాక కూర్చున్నాక ఊరికే కూర్చొని తింటే ఊరుకుంటారండి? ఏదో ఒక పని చేయాలి కదా. చూడు మీరు అలా చేశారంటే అయ్యో చూడు వాళ్ళు అంటున్నారు మనం అలా చేసామని, అలా కాదు ఇలా చేయాలని తప్పులు ఏమైనా ఉంటే రెక్టిఫై చేసుకోవచ్చా అండి? అది ఒక హెల్దీ కాన్వర్జేషన్ అన్నమాట. చక్కగా మంచిగా ఒకవేళ ఒక రేప్ జరిగిన అమ్మాయి గనక పలానా బలగం ఉంది పలానా ఉందని ఆ అమ్మాయిని చేసిన వాళ్ళని గనక తప్పిస్తుంటే ప్రతిపక్షం ప్రశ్నించవచ్చు, దబాయించవచ్చు. ఆ అమ్మాయికి ఏం న్యాయం చేసినారు, ఆ అమ్మాయిని అత్యాచారం చేసిన వారిని మీరు తప్పిస్తున్నారు అని అడగచ్చు. ఇది ఒక హెల్దీ కన్వర్జేషన్. అంతేకాని ప్రతిదీ బురద జల్లుతూ మనం ఎక్కడ కూర్చున్న కొమ్మ నరుక్కుంటూ మనం ఎక్కడ ఉంటున్నాం? ఆంధ్ర రాష్ట్రంలో ఉంటున్నాం. సాక్షి ఛానల్, సాక్షి మీడియా బతుకుతుంది మా ఆంధ్ర రాష్ట్రం మీద. గతంలో 5 ఏళ్ళు అయితే మేము బలవంతంగా పేపర్ కొని ఆ పేపర్ సర్క్యులేషన్ మొత్తాన్ని పెంచింది మేమిచ్చిన చిల్లర మీదే. ఎందుకంటే చిల్లర అంటే 5 రూపాయలు 10 రూపాయలే కదా.
<laughs>
మేము ఇచ్చిన చిల్లర మీదే బతుకున్నారు. ఈ రోజు మా మీదే బురద జల్లుతున్నారు. మా రాష్ట్ర రాజధాని గురించి మీరు అపహాస్యం చేస్తున్నారు. మా రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులు రానికుండా పరాయి దేశంలో మా విలువలను తగ్గిస్తున్నారు. మీరు కదా దేశద్రోహులు. కమ్ టు the పాయింట్.
అవును.
విదేశాల నుంచి అండి బాగా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే విదేశాలలో ఉండేటటువంటి Australian clients, American clients, Canadian clients మాకు చెప్తుంది ఏంటంటే, మేడం ఇక్కడ పెద్ద పెద్ద కంపెనీలన్నీ ఆంధ్ర రాష్ట్రానికి రాబోతున్నాయి సార్. ప్రతి అంటే అంటే పక్క దేశస్తుడట హెచ్ఐవికి భయపడతాడట. హెచ్ఐవి అంటే వాళ్ళకి క్యాన్సర్ కి ఇంకో దానికి ఇంకో దానికి ఏ హార్ట్ డిసీజ్ కి భయపడరు. గుండె మార్చి గుండె పెట్టగల సత్తా వాళ్ళ దగ్గర ఉంటుంది. క్యాన్సర్ కి కూడా రేడియాలజీ ట్రీట్మెంట్, రేడియోథెరపీ ఇవన్నీ కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర, కొంత గొప్ప రికవరీ ఉంది. ఒక్క హెచ్ఐవి అంటేనే ఈజీ టు స్ప్రెడ్ అని వారికి భయం అటండి. ఈ అమరావతి చుట్టుపక్కల మొత్తం వేస్యలే అని అంటే కంపెనీలన్నీ అమరావతిలోకి వస్తే ఇక్కడ కొంచెం భయం ఉంటుంది కదా వాళ్ళకి పాపం.
అదే ఆ బ్రాండ్ ఇమేజ్ ని దెబ్బతీసే ప్రయత్నం ఇదంతా.
ఏమో 100% అండి. పెట్టుబడులు రాకుండా అభివృద్ధికి ఆటంకపరుస్తూ వచ్చిన వాళ్ళని భయపడే పరిస్థితి. ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ అక్కడి నుంచే వస్తుందండి. మా సెక్రటేరియట్ లో కానీ మా హైకోర్టులో కానీ పనిచేసే స్టాఫ్ అంతా తాడేపల్లి, ఉండవల్లి పరిసర ప్రాంతాల్లోనే ఉంటారండి. నేలపాడు ఆ ఏరియాలో, అంటే ఆ ఏరియాలో మొత్తం అక్కడ ఉంటే ఈజీ టు క్యాచ్ అనమాట. వాళ్ళకి ఏదైతే జాబ్ ఈజీ టు క్యాచ్ అనమాట. సో ఇటువంటి పరిస్థితుల్లో పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళకి ఎంతమంది ఎంప్లాయ్మెంట్ కావాల్సి వస్తుంది, లోకల్ పీపుల్ కి జాబులు లేకుండా, లేకపోతే ఇప్పుడు కూడా పోనీ పర్ సపోజ్ పెట్టుబడులు ఆటంకం, అభివృద్ధి ఆటంకం, పరాయి దేశంలో ఇదిగో ఇక్కడ హెచ్ఐవి ఎక్కువ ఉంటా, ఎవరిని నమ్మకండి, ఎంతమంది ఆడవాళ్ళు ఉంటారు, ఎంతమంది వేసులు ఉంటారు, తప్పు కదా సార్. అసలు ఆ పదమే అంతరించిపోయింది. అంతరించిపోయిన పదాన్ని తెర మీదకు తెస్తాడు. కాపాడాల్సిన ప్రజాస్వామ్యాన్ని కాపాడు. అన్నిటికంటే మించి అక్కడ రేపు ఆడబిడ్డకి పెళ్లి కావాలన్నా బ్లడ్ టెస్ట్ చేసి పెళ్లి చేసే పరిస్థితికి వచ్చేసిందండి. ఎందుకంటే అలాగా భూమి ప్రజలు
ఇక్కడ మేడం మీరు చెప్తున్న దాన్ని బట్టి చూస్తుంటే అమరావతి పైన వాళ్ళ అక్కసు వెళ్ళగొక్కే విధానం చూస్తుంటే ఇప్పుడు ఈ చేసినటువంటి లైవ్ డిబేట్లో చేసినటువంటి కామెంట్స్ కూడా ఈ ప్రీ ప్లాన్డ్ గానే, అంటే ఒక స్కెచ్ తోనే వచ్చినట్టు తెలుస్తా ఉంది. ఒక రకంగా చూస్తే అమరావతి దగ్గర ప్రధాని పర్యటన అడ్డుకోవడానికి నీళ్ల పైపుల్ని పేల్చేయడం కానీ, లేదంటే అమరావతికి 500-600 ఎకరాలు సరిపోతాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పడం కానీ, లేదంటే స్టార్టింగ్ నుంచి చూస్తూ ఉంటే అమరావతి ఆల్రెడీ నిర్మించిన భవనాల్ని శిథిలమయ్యేదాకా వదిలిపెట్టిన విధానం, ఇవన్నీ చూస్తూ ఉంటే అమరావతి రాజధాని వాళ్ళకి ఇష్టం లేదు. సో దాని బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీసే విధానం, ఎందుకే ఈ లైవ్ డిబేట్లో పెట్టి ఈ రకమైనటువంటి ఎలిగేషన్స్ని పెడితే సో మీరు చెప్పినట్టుగా అమరావతి బ్రాండ్ ఇమేజ్ దెబ్బతినిపోతుంది, కంపెనీలు రావు అనేది ఈ ప్రీ ప్లాన్డ్గా జరిగిందని అనుకోవచ్చు మేడం?
సార్ 100% విదేశాల నుంచి వచ్చే విదేశీ పెట్టుబడులను రానివ్వకుండా, విదేశాల నుంచి మన దేశానికి వచ్చే వాళ్ళని పని చేయనీయకుండా, ప్రతి ఒక్కరికి ఒక సందిగ్ధంలో పడి ఒక అనుమానం అనేది ఒక ఎవిడెంటరీగా వాళ్ళు రేక్కొట్టారండి. అది త్రూ మీడియా ద్వారా ఎవిడెంటరీగా. వీటితో పాటుగా ఏదైతే 10వ తారీఖు అరెస్ట్ అనే దాన్ని డైవర్షన్ చేస్తూ ఇది తెర మీదకు తెచ్చారు. లేకపోతే వాళ్ళకి అంత ధైర్యం చేయరండి. ఎందుకంటే ఇక్కడ అమరావతి రైతుల్ని కాదు వాళ్ళు అనింది, ఆంధ్ర రాష్ట్ర ప్రజలని. దీని ఎఫెక్ట్ ఎలా ఉంటుందో వారికి కూడా తెలుసండి. కానీ అన్నిటికీ సిద్ధపడ్డారు. మీరు గతంలో అరటి చెట్లు తగలపెట్టిన అతనికి ఎంపీ టికెట్ ఎలా ఇచ్చినారో, ఇవాళ ఇంత ధైర్యం చేసి డైవర్షన్ politics లో కీలక అధ్యాయాన్ని తెర మీదకు తీసుకొచ్చినటువంటి కొమ్మినేని శ్రీనివాస్ గారికి రేపు 175 ఎమ్మెల్యే టికెట్ లో ఫస్ట్ టికెట్ ఆయనకే వస్తుందండి. ఎందుకంటే ఈ మీడియా ప్రసంగాలు ఇంకొక 4-5 రోజులు ఆరవండి ఈ మంటలు.
ఇంకా 70 ఏళ్ళ వ్యక్తి ఇంకా పాపం ఎన్నికలు ఏం పోటీ చేస్తాడు, ఫస్ట్ టికెట్ ఇచ్చిన ఆయనకు.
ఏదోలేండి, ఆయన అభిమానం ఉంటే ప్రభుత్వ సలహాదారులు అన్నారు ఛాన్స్ కొట్టేస్తారు. ముందు ఆకాశం అంటే ఆశ ఆకాశం ఉంటే కనీసం నేల మీద కన్నా నుంచోగలుగుతాం కదా. అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు కలలు బాగా గొప్పగా ఉండాలన్నట్టుగా ఏదో ఎమ్మెల్యే టికెట్ చేశాం, కనీసం ప్రభుత్వ సలహాదారులకు లేకపోతే ఆ మీడియా విభాగానికి చైర్మన్ కో ఏదో ఒకటి కొట్టేస్తారులేండి ఛాన్స్.
ఓకే, అంటే ఓకే ఓకే.
కానీ ఇక్కడ ఏంటంటే సార్, ఇక్కడ మెయిన్ ఆయన అరెస్ట్ పోస్ట్ పోన్ డైవర్షన్ అయిపోయింది. ఈ విషయం గురించి ఇంకొక 4-5 రోజులు ఇంకా ఎందుకు కాకరేపుతారంటే, కృష్ణంరాజు గారు అరెస్ట్ అవ్వలే. అరెస్ట్ అవ్వకపోగా మళ్ళీ మీడియా కథనాలు బయటకు వదులుతున్నాడు. ఏమని, నేనేమి తప్పుగా అనలేదు, స్టేట్మెంట్ ని బట్టే అనలాను, ఇదిగో Times of India, Times of India Andhra రాష్ట్రంలో హెచ్ఐవి పేషెంట్లని ప్రస్తావించి ఉంటదేమో. వేసి అనే పదం టైమ్స్ ఆఫ్ ఇండియాకి తెలియదయ్యా స్వామి.
వేశ్య అనే పదం ఎక్కడో ఒక శ్రీకృష్ణ దేవరాయల కాలంలోనో ఏ రాజుల కాలంలోనో ఉండేది, అంతరించిపోయింది. అక్కడక్కడ కాస్త సాంస్కృతిక పదాలు వాడాలి కాబట్టి అలా అలా సినిమాల్లో వాడతారు, కానీ రోడ్ల మీద ఎక్కడన్నా వాడతారు, రేల కొడతారు. సో అటువంటి పరిస్థితుల్లో మీరు కర్ణాటకలో ఉండి కర్ణాటక అనండి చూద్దాం, దమ్ముంటే తుక్కు రేల కొడతారు, గాల్లో లేపు కొడతారు. మొన్న గనక క్రికెట్ టీమ్ లో గనక గెలిస్తే ఎలా గాల్లో లేపారు చూడండి వాళ్ళు, అట్లా తమరిని కూడా గాల్లో అలా లేపి అలా దించి ఇలంకా ప్యాలెస్ ఇలా పైకెత్తి ఆంధ్ర రాష్ట్రంలో ఇసిరి అవతలేస్తారు. మన ఆంధ్ర రాష్ట్రం తేరగా కనపడింది కాబట్టి ఇక్కడే కూర్చొని మీరు ఇక్కడే స్టేట్మెంట్లు ఇవ్వగల దమ్ము ధైర్యం మీకు వచ్చింది. ఆంధ్ర రాష్ట్ర పెట్టుబడులు రానికుండా.
ఇంకొక డిమాండ్ కూడా వినపడుతుంది మేడం ఇక్కడ. అంటే ఈ సజ్జల రామకృష్ణారెడ్డి మీద కూడా సంకర జాతి అన్నందుకు ఆ కొమ్మినేని శ్రీనివాసరావు కావచ్చు, ఆ కృష్ణరాజు కావచ్చు, వారి మీద ఎలాంటి నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టారో ఈ సజ్జల మీద కూడా అదే సెక్షన్లు పెట్టి అరెస్ట్ చేయాలని డిమాండ్ వినపడతా ఉంది. మీరు ఎలా చూస్తారు మేడం ఇది?
సార్ వీళ్ళందరూ రేస్ లో ఉన్నారు సార్. రేస్ లో ఎవరు ముందు అరెస్ట్ అవుతారని పరిగెడుతున్నారు. ముందు ఛాన్స్ కొట్టేసింది కొమ్మినేని శ్రీనివాస్ గారు, క్లాప్స్. అంబటి రాంబాబు గారు పాపం ఏం చూద్దాం ఏం చూద్దాం ఏం చూద్దాం అన్నా సరే ఆ పోలీసు వాడు అరెస్ట్ చేయలే. విడదల రజనీ గారు కారు మీద చెయ్యడానికి వీల్లేదే చెయ్యి తీ అని శభాష్ అనిపించినా ఆమెనే అరెస్ట్ చేయలే. కానీ సజ్జల గారు మాత్రం శంకర్ జాద్ అనే పదాన్ని వాడి అంటే అదేంటది, నా పర్ఫార్మెన్స్ కనుక మీకు నచ్చుంటే SMS request పంపించండి, నన్ను అరెస్ట్ చేయండి, నన్ను అరెస్ట్ చేయండి అంటారు చూడండి. నన్ను కనుక సెలెక్ట్ చేయండి, నా పర్ఫార్మెన్స్ కనుక మీకు నచ్చుంటే అని ఒక ఎస్ఎంఎస్ రిక్వెస్ట్ మనం పెడుతున్నారు. సో నెక్స్ట్ ఎపిసోడ్ లో సజ్జల గారు అరెస్ట్ అవబోతున్నారా అంటే అసలు ఇక జైళ్ళు పట్టవండి, వీళ్ళు ఒకరి తర్వాత ఒకళ్ళు వచ్చేస్తారు సార్. ఇప్పుడు సజ్జల గారిని అరెస్ట్ చేయగానే ఆయన అరెస్ట్ చేయరా, ఆయన ఎలా అరెస్ట్ చేస్తారంటే ఇంకొకరు ముందుకు వస్తారు, మళ్ళీ వాళ్ళ లోపల వేయాలి. సో వీళ్ళందరూ వీళ్ళ పర్ఫార్మెన్స్ ను ప్రదర్శించుకుంటూ ఓపెన్ చేయని రెడ్ బుక్ ను కూడా చివరి పేజీ వరకు వీళ్ళే తెరుచుకుంటూ మేము ముందు, మేము 2, మేము 4, మేము 5, మేము 17 అంటూ లెక్కేసుకుంటారు. సగం మంది ఇక జైల్లోనే ఉంటారండి. ఇప్పుడు పని చేయడానికి ఏమి లేదు. అవతలోళ్ళు ఎక్కడెక్కడో తుప్పల్లో కూడా, పార్వతీపురం అంచుల్లో కూడా ఎక్కడెక్కడో మన్యం జిల్లాలో రోడ్లు వేసేస్తున్నారు. ఒక ఆయనేమో అభివృద్ధి పదంలో విదేశాల నుంచి కంపెనీలు తీసుకొచ్చేస్తున్నారు, ఒకరేమో విద్యా సంస్థల నుంచి ముందుకు తీసుకువెళ్తూ ఇంకా ఇంకా గొప్ప గొప్పగా అద్భుతమైన స్టేట్మెంట్లు ఇచ్చేస్తున్నారు. మరి ఇక్కడ వీళ్ళు కూర్చొని ఏం చేస్తారు? చిడతలు కొడతారా? ఆ ఖాళీగా జైల్లో కన్నా వెళ్ళి రెస్ట్ తీసుకుంటారు అన్నట్టుగా ముందు నా పర్ఫార్మెన్స్, ముందు నా పర్ఫార్మెన్స్ అంటూ ఒకరి తర్వాత ఒకళ్ళు లోపల ఉంటేనే సెక్యూర్, బయట ఉంటే వీళ్ళ ఆస్తులు మొత్తం లెక్క తీసారంటే అసలు ఇక మనం మన ఆంధ్ర రాష్ట్రం పేదరికంలో ఉండదండి. మనం అందరికంటే ఎక్కువ డెవలప్ అయిపోవచ్చు. అయినా ఏసీబీలో అలా ఉంటాయి చూడండి, అవన్నీ వీళ్ళ ఆస్తుల మీద ఎందుకు దాడి చేయరు? సజ్జల గారు ఒక సాధారణ జర్నలిస్ట్ కదా, ఆయన జీతం ఎంత ఉంటుంది? కడపలో వందల ఎకరాలు ఎలా కొన్నాడు? ఏ పేపర్ నవల రాస్తే హిట్ అయిపోయి ఆయనకి డబ్బులు వచ్చేసినాయి?
ఏ జర్నలిస్ట్ ప్రొఫెషన్ లో కోట్లు ఎలా సంపాదించాలో చెప్తే చెప్పులు అరిగిపోయేలాగా తినే జర్నలిస్టులు కూడా బాగుపడతారు కదా.
అవును.
ఏ పంట వేసి కోట్లు కోట్లు సంపాదించారో చెప్తే రైతులు ఆ పంటలు వేసి కోట్లు కోట్లు సంపాదిస్తాం కదా. ఛాలెంజ్ సినిమాలో కూడా చిరంజీవి గారు 5 లక్షలు సంపాదించడానికి నానా కష్టాలు పడ్డారు. వీళ్ళేంటో కోట్లు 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 ఒక బటన్ నొక్కి సంపాదించేస్తున్నారు. సో ఇది పూర్తిగా డైవర్షన్ politics లో కీలక పాత్ర సార్. ఇంకా చాలా మంది అరెస్ట్ అవడానికి ముందుకు వస్తారు. అవును కరెక్టే, టైమ్స్ ఆఫ్ ఇండియా చెప్పింది, అవును ఇది, అవును అది అంటే ఇంకా వస్తారు. ఆయన ఎలా అరెస్ట్ చేస్తారంటే ఈవిడ వచ్చి ఈవిడ ఎలా అరెస్ట్ చేస్తారు, ఇంకొక ఆయన వస్తారు. వన్ బై వన్ అందరు లోపలికి వెళ్ళిపోతారండి. ఎందుకంటే మనది మంచి ప్రభుత్వం, ఎవరిని కొట్టము, ఎవరికి థర్డ్ డిగ్రీ ట్రీట్మెంట్లు ఇవ్వము. సో ఇట్లా ఒక మంచి ప్రభుత్వం అనే బ్రాండ్ వేసుకుంటూ మేము ముందు మేము ముందు అంటూ లోపలికి వెళ్తున్నారండి. కానీ నా ఉద్దేశం అయితే వీళ్ళ ఆస్తుల మీద దాడి చేయాలి, వీళ్ళ ఆస్తులు ఎలా సంపాదించారో గవర్నమెంట్ కి లెక్క చెప్పాలి, లెక్క లేని ఆస్తులన్నీ గవర్నమెంట్ స్వాధీనపరచుకోవాలి, whatever it may be అండి.